BR9 TV Telugu news channel కు స్వాగతం. కలకత్తాలో డాక్టర్ హత్యోదంతంపై అట్టడికిన డాక్టర్ల ఆందోళన. మరొక నిన్న శుక్రవారం రావులపాలెంలో డాక్టర్పై దాడి ఘటన. దాడిలో గాయపడ్డ డాక్టర్ సందీప్ రెడ్డి సిబ్బంది దాడిలో ధ్వంసమైన ఫర్నిచర్. పోలీసులు రంగప్రవేశం. ఘటనా స్థలాన్ని పరిశీలించిన కొత్తపేట ఇన్ఛార్జ్ డీఎస్పీ గోవిందరావు దాడికి కారణం రెండు బైకు ఢీకొట్టిన ఘటన ప్రమాదంలో రెండు వర్గాల మధ్య ఏర్పడిన ఘర్షణ ఈ దాడికి కారణంగా ఉంది. ఘర్షణలో ఒక మార్గం వారు ఇదే హాస్పిటల్లో జాయిన్ అయ్యి చికిత్స పొందుతుండగా మరో వర్గానికి చెందిన చిటికేన బాలాజీ తన స్నేహితులు అయిన నిందితులను ఘటనా స్థలానికి రమ్మని సమాచారం అందించడంతో హాస్పిటల్కు చేరుకున్న నిందితులు.
పోలీసు వారు
ఇప్పుడు మేము వెనకాల తిరగాలి కంప్లైంట్ ఇవ్వడానికి.
ఇప్పుడు పోలీసులు వచ్చారు కానీ వాళ్ళ మీద
ఏమీ చేయలే. అందరినీ సర్ది పెట్టి పంపించారు కానీ కల్ప్రిట్ ఎవడైతే పగలగొట్టాడో కొట్టాడో వాడిని బుజ్జగించి పంపించారయ్యా. ఇలాగైతే అందరూ రౌడీలాగే తయారవుతారు.
సార్, అతన్ని ఐడెంటిఫై చేస్తారా మీరు?
మరి సీసీ కెమెరాలో ఐడెంటిఫై చేస్తారు, తెలుస్తుంది.
డాక్టర్ గారు అయితే ఐడెంటిఫై ఎస్ఐ గారిని అడిగితే మేము అక్కడ గొడవ జరిగిన వాళ్ళని ఆల్రెడీ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాం, అరెస్ట్ చేయడం జరిగింది.
ఓకే. అలా చేయడం, అలా చేశారంటే వెరీ వెల్ అండ్ గుడ్. మేము కూడా స్టేషన్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుని రిటర్న్ కంప్లైంట్ ఇస్తాం. మాకైతే లోపలికి వచ్చి ఏం చెప్పలేదు. డాక్టర్ గారు కొంచెం భయపడి లోపల ఉండవలసి వచ్చింది. మరి ఏం చేస్తాం?
వాళ్ళు వాళ్ళు వెళ్ళారండి. వాళ్ళు జీపు కూడా ఎక్కించుకోలేదు.
పోలీస్ జీప్ కూడా ఎక్కలేదంట.
పేషెంట్ ఎక్కడ ఉన్నారు సార్?
పేషెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ పంపించామండి, ఇంకేం చేయలేము అక్కడ.
నాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ బోల్డ్ ఉంది, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నాకు బోల్డ్ ఉందండి.
డాక్టర్ గారు వచ్చి ఎవరు పడి ఎవరు ఎంత గొడవ పెడుతున్నారు, బయట గొడవ పెట్టుకోవచ్చు కదా, ఎవరో గొడవ ఎవరైతే లంచా కొడక అంటే వచ్చేసాడండి. వచ్చేసి అంతే డాక్టర్ గారు అమంతంగా గుండె మీద చేసి గంటేసాడండి. గంటేసినప్పుడు బాబాయ్ బాబాయ్ డాక్టర్ గారు కొట్టేస్తున్నారు బాబాయ్, డాక్టర్ గారు కొట్టేస్తున్నారు బాబాయ్ అని మేము కంగారు కంగారుగా భయపడిపోతుంటే ఎట్లా ఏయ్, మీకు సంబంధం లేదు లంచ్ దొరకరండి అంటున్నాడు అనేసి అని మినేటోడికి ఇదే సంబంధం లేదు, మా ఇదంతా నాకు చేసి మాకు సంబంధం లేదు ఎందుకని చేస్తారు మీరు దగ్గర ఒకటి అని డాక్టర్ గారు అంటే అంతే వరకు మీద లాక్కిపోయింది, వారి మీద పెట్టుకుంటాడు డాక్టర్ గారు. మాకు భయం వేసిందండి బాబు, డాక్టర్ గారు ఏం చేస్తారా బాబు, మాకు భయం వేసిందండి. చాలా ఇబ్బంది వచ్చి చేశారండి బాబు. అంత
ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఇలా అవ్వలేదు ఇలాగా.
ఆ కుర్రాడిని నా బయట తీసిపోయి కింద తొక్కేశారండి బాబు. బాబు కొడుకు చచ్చిపోయాడు బాబు, కొడుకు చచ్చిపోయాడు బాబు, కొడుకు చచ్చిపోయాడు బాబు, కొడుకు మేము వెనకాల నుండి ఈ గోలే పోలేండి, మేము అసలే బాగోలేదండి బాబు.
పేషెంట్ బయటికి తీసుకెళ్ళి కూడా బాధేశారు.
బాధేశారండి బాబు.
బాధేశారు, తొక్కేశారు.
తొక్కేశారండి బాబు, ఇష్టంగా తొక్కేశారండి బాబు.
అసాల్ట్ సార్, అసాల్ట్ అది అసాల్ట్ మెడికల్ లీగల్ అండి, కొట్టకూడదు అలాగా.
అసాల్ట్ యాక్చువల్లీ.
అలా చేశారండి బాబు.
సార్
ఇంకా ఈ అబ్బాయినండి చక్కగా కాబట్టి 4 సార్లు లాగేశారండి. ఇది మంచి పని కాదు, కరెక్ట్ కదా అన్న తప్పిండి. ఈ అబ్బాయిని 4 సార్లు లాగేశారండి.